కర్నూలు నగరంలోని నలభై ఎనిమిదో వార్డు రోజా వీధితో పాటు ఆయా ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారాన్ని కర్నూలు నియోజకవర్గ అభ్యర్థి ఇంతియాజ్ చేశారు. వైయస్సార్సీపీ కర్నూలు అభ్యర్థి ఇంతియాజ్ బాషా మాట్లాడుతూ నాయకుల సహకారం, ప్రజల ఆదరణ ఎంతో ఉందని గెలుపు ఖాయమన్నారు. కర్నూలు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి మాట్లాడుతూ వైయస్సార్సీపీ అభ్యర్థి ఇంతియాజ్ గెలుపు ఖాయమని, నిరంతరమైన వెంట ఉండి గెలిచే వరకు విశ్రమించమని గంటపదంగా చెప్పారు.
ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నాను. తర్వాత ఇంజనీరింగ్ వరంగల్లో చేశాను. మళ్ళీ ఇక్కడ నేను బ్యాంకులో పనిచేయడం జరిగింది, సిటీఓగా పనిచేయడం జరిగింది. ఇక్కడే పెళ్లి చేసుకున్నాను. మా మామగారు డాక్టరు, డాక్టర్ ఇస్మాయిల్ హుసేన్ అని. మరి నేను ఎలా నాన్ లోకల్ అవుతానో మరి మీరు ఎందుకు ప్రశ్న ఇస్తారో నాకు అర్థం కావట్లేదు. డాక్టర్ ఇస్మాయిల్ గారు నాన్ లోకల్ ఎలా అవుతారు? మా మామగారు, నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, ఇక్కడే నాతో పాటు చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మా ప్రిన్సిపాల్ తిమ్మయ్య గారు ఉన్నారు. మరి ఎందుకు నాన్ లోకల్ అవుతానో, అది ఎందుకు అడిగారో, వాళ్ళు ఎందుకు చెప్తారో నాకు తెలియదు.